శారదా, నాని, హనుమంతు, ఇంట్లో ఎవరు లేరా?
ఇదిగోండి మీ కాఫీ. మిమ్మల్ని అలా అరవద్దని చెప్పమన్నారు అమ్మగారు.
అవును కానీ మా అమ్మి ఏది?
పెద్దమ్మగారు బజార్కి వెళ్ళారు. ప్రతిదానికి పెద్దమ్మగారు కావాలంటే ఎలా కుదురుతుంది?
ఏమిటన్నావు?
ఏమీ లేదు, త్వరగా కాఫీ తాగండి. అయ్యగారు ఆఫీస్ నుండి వచ్చే వేళ అయింది.
నందు వచ్చేస్తాడు కదూ, వాడు ఎలా ఉన్నాడో, ఎన్ని రోజులైందో వాడిని చూసి. కులాసాగా ఉన్నాడా?
ఫస్ట్ అన్నాడు. ఆ కప్పెలా ఇవ్వండి.
రే, నాని స్కూల్ నుంచి వచ్చిందా?
ఇప్పుడే వచ్చిందండి.
ఇదిగో దాంతో చెప్పు ఓ మాట.
చెప్తానండి.
నాకు ఇంకా చెవుడు రాలేదు, కళ్ళు సరిగా కనిపించట్లేదు, కానీ ఈ ఒక్క ఇంద్రియం మాత్రం ఇంకా చాలా శ్రద్ధగా పనిచేస్తోంది, ఏదో శాపం పెట్టినట్టుగా.
తాత, తాత,
నాని నా జీవితంలో ఒక తీయని స్వప్నం. నాని, ఏ పిచ్చిముండా, ఏ నాని వచ్చేసావా బుచ్చిముండా? ఎక్కడా? ఏ
నేను రాను.
వచ్చి కూడా రానంటావేమే తులాభారంలో సత్యభామలాగా.
ఊరికే
అవును, మా రాణిగారి కోపం ఎందుకు వచ్చిందిట?
ఊరికేనే.
ఊరికి నేనా?
అవును ఊరికేనే ఊరికేనే. నీదోస కట్టి.
ఏ మహంకాళి, అంతంత పెద్ద శిక్షలు వేయకే. చూడు, నువ్వు అలా చేశావంటే నాకు అన్నం సహించదు, మరి రాత్రికి నిద్ర పట్టదు, మరి కొన్నాళ్ళకి మీ తాతయ్య ఉండడు, అప్పుడు కూర్చొని ఏడుస్తావు తాతయ్య తాతయ్య అంటూ.
ఛీ, అలాంటి మాటలు మాట్లాడకూడదు. ఆ సర్లేగానే ఓ మంచి కథ చెప్పు.
మరి కథ చెప్తాను, చెప్తే నాకేమిస్తావు?
ఏమి ఇవ్వను.
ఏమి ఇవ్వా? ఏ బుచ్చిముండా నిన్ను, ఏ పెంకిముండా, అల్లరి పిల్ల, దొంగ సైత, నిన్ను నిన్నేం చేస్తానంటే.
నా కూతుర్ని ఇష్టం వచ్చినట్టు తిడితే ఊరుకునేది లేదు. నోటికొచ్చినట్టల్లా తిట్టడానికి అదే దిక్కుమాలిన
అమ్మా, తాతయ్య నన్ను తిట్టట్లేదు, నేనే కథ చెప్పమని అడిగితేను.
నువ్వు నోర్మై, ఆయనతో ఉండి నువ్వు ఎందుకు పనికి రాకుండా పోతున్నావు? అయినా నీకు ఎన్నిసార్లు చెప్పానే గదిలోకి రావద్దని, ఎందుకు వచ్చావు ఇక్కడికి?
ఎందుకు రావద్దు? ఎందుకు రావద్దు?
రావద్దన్నాను అంతే. ఈసారి ఆయన దగ్గరికి వచ్చినట్టు కనిపించాలి, కాళ్ళు విరగొడతా. పెద్ద వెనకేసుకొస్తున్నావు. ఒంట్లో బాగాలేదు, కాసేపు విశ్రాంతి తీసుకుందామంటే లేదు. చా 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 వెధవ కొంప. అయినా ఈ ఇంట్లో విశ్రాంతి నేను ఇక భరించలేదు. ఇవాళ ఆయన రాగానే తేల్చేస్తాను. ఏమైనా సరే ఈ ఇంట్లో ఈయనన్నా ఉండాలి, నేనన్నా ఉండాలి.
అమ్మా, నన్ను తిట్టు కొట్టు అంతేగాని తాతయ్యని ఏమీ అనొద్దు.
నువ్వు నోర్మై. అసలు నిన్ను నాకు కాకుండా చేస్తున్నది ఈయన కదా.
నేనా నీకు కాకుండా చేశానా?
అవును మీరే. ఆ మాత్రం అర్థం చేసుకోలేదనుకుంటున్నారు మీ నాటకాలు. పదవే, ఇంకా అలాగే నుంచున్నావే. పద పద, నేను చంపేస్తాను అనుకున్నావు.
తాతయ్య, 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 తాతయ్య.
స్వరమడిగింది గొంతు, దివ్య కోరింది వెలుగు, మండుటెండన నడిచి వచ్చా సెద తీర్చే నీ నవ్వు చాలు. శూన్యమడిగింది నీడ, పుడమి అడిగింది నీరు, వయస్సు మళ్ళిన నీ తాతయ్యకు ఒక్క పాట వినిపించు చాలు. గువ్వ కావాలంది రెక్కలు, పువ్వు కావాలంది పరిమళం, బతికి అలిసిన ఈ తాతయ్యకు నీ ముద్దొక్కటి ఇయ్యి చాలు.
నాన్న, నాన్న,
వింటున్నాను.
ఇప్పటి వరకు ఇల్లు ఎగిరిపోయేటట్టు అడ్డమైన మాటలు అరుస్తున్నాడు. మనం రాగానే కళ్ళు మూసుకున్నారు. చూసారా ఆయన వేషాలు?
లేదమ్మా, వింటున్నాను. ఇంతకీ మీరు చెప్పదలుచుకున్నది ఏమిటి?
నాన్న, సహనానికి కూడా ఒక హద్దు ఉంటుంది.
అవునమ్మా, ఉంటుంది, ఉండాలి.
నాన్న, పన్నెండు సంవత్సరాల క్రితం ఇంట్లోకి వచ్చాం. ఈ పన్నెండు సంవత్సరాలు ప్రతిరోజు మీ బాధలు చూడటానికి మేము ఎంత కష్టపడ్డామో మీకు తెలుసు. మా వల్ల లోపం ఉండొచ్చు, అదని నేను కాదన్ను. మీ అవసరాలు తీర్చాం, మీ కోపతాపాలు అనుభవించాం. ఈ వయసులో కూడా ఇప్పటికీ మీ దగ్గర చిన్నపిల్లలాగా అణుకుగా మెలుగుతూ వచ్చాం నాన్న. ఇన్నాళ్ళుగా మేము తెలుసుకున్నది ఏమిటంటే,
కాసిన మంచినీళ్ళు
నేను నేను ఇస్తాను నాన్న.
వద్దు, అమ్మి ఇస్తుంది.
చూసారా చూసారా? అంటే మనం వీళ్ళని సరిగా చూడటం లేదని నలుగురు అనుకోవాలి. ఇవి నాటకాలు.
నలుగురి సంగతి మనకెందుకమ్మా? ప్రస్తుత సమస్య ఇద్దరిదే. పాత్రలు నిష్క్రమించే ముందు ఒకరికొకరు సహాయపడే ప్రయత్నం ఇది. ఇది నీకు అర్థం కాదులే. నందు, నువ్వు చెప్పింది విన్నాను, అర్థం చేసుకున్నాను. దీనికి ఒక్కటే తరుణోపాయం.
నాన్నగారు, నా ఉద్దేశం అది కాదు. నా బాధ్యతలు నేను ఎప్పుడు తప్పించుకోలేదు, నేను తప్పించుకోను కూడా.
బలి కోసం మేకపిల్లని తీసుకొచ్చి వేటు వేయడానికి వెనుకంజ వేస్తావేరా?
అసలు జరిగిన విషయం ఏంటో నాకు తెలియదు నాన్న.
నీకెలా తెలుస్తుందిరా? నువ్వు పాలు తాగే పసివాడి, ఇంకా ఉయ్యాల్లోనే ఉన్నావు. Vivekananda MCom Nagarjuna fertiliser company manager గారు, మీరు ఉయ్యాల దిగి పాక్కుంటూ తప్పటడుగులు వేస్తూ ఉగ్గు తాగుతున్నారు. మీకెలా తెలుస్తుంది?
నాన్నగారు, నా భార్య మిమ్మల్ని అవమానించినట్లయితే
దానికి నువ్వేం చేయలేవు. ఎందుకంటే నువ్వు మీ ఆవిడ కొంగుకి కట్టుకున్న రుమాలు, ఘుమఘుమలాడే అత్తరు రాసిన రుమాలవి. మీ ఆవిడ నుదుటి చెమట తుడవడానికి పనికొస్తావు. రుమాలువిరా రుమాలువి. అమ్మీ, ఆ రుమాలు మామూలుది కాదు. నాకు మా అమ్మ ఇచ్చింది, మా అమ్మకు మంత్రగత్తె ఇచ్చింది. ఆ మంత్రగత్తె నేసి మంత్రించి ఇచ్చిన రుమాలు.
మీకు ఇంట్లో ఎంత అధికారం ఉన్నా మనం ఉంటుంది చదువు సంస్కారంలో కానీ అది మర్చిపోతే ఎలా?
ఇప్పుడు మీ చదువు సంస్కారానికి భంగం కలిగే పని నేను ఏం చేశాను రా?
ఏం చేశారా?
కాసేపు ఊరుకో శారదా.
ఎందుకు ఊరుకోవాలి? మిమ్మల్ని రుమాలంటే మీరు భరిస్తారేమో కానీ నేను సహించను. అయినా ఇరవై నాలుగు గంటలు ఎవరో ఒకరిని ఏదో ఒకటి అనందే ఆయనకి తిన్నది అరగదేమో. అయినా ఇంకెన్నాళ్ళు సహించాలి? ఇదంతా ఈ ఇల్లు కట్టుకోవడానికి రెండు లక్షలు ఇచ్చాడనేగా. అదే అయితే వెంటనే ఇల్లు ఖాళీ చేసేద్దాం, గుడిసెలోకి పోదాం అంతే.
శారదా, నువ్వు ఆవేశపడకు. అసలు నీ ఆరోగ్యం బాలేదు, ప్లీజ్.
పోన్లండి, చస్తే పీడ వదులుతుంది, నా కష్టాలు నా గట్టెక్కుతాయి.
నాన్న, అమ్మా, మీరు ఇంట్లో సుఖంగా ఉండాలని నేను కోరుకునేది.
శారద ఏదైనా కోపంలో ఉంటే దానికి నేను క్షమాపణ చెప్పుకుంటాను.
కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, శారద ఇంటి యజమాని. జరిగిపోయిందో జరిగిపోయింది, ఇక నుంచి మీరుండేటువంటి ఫిర్యాదు నన్ను రావడానికి వీల్లేదు. మీ తరం వేరు నాన్న, మాది యువతరం. మీ కుసంస్కారంతో నా సంసారాన్ని పాడు చేస్తుంటే నేను చూస్తూ ఊరుకోలేను, నేను చూస్తూ ఊరుకోలేను. మీరేం చేయమన్నా నేను చేస్తానన్నా, కానీ మీకోసం నా సంసారాన్ని, నా భార్య ఆనందాన్ని నేను బలిచేయలేను నాన్న.
హనుమంతు, ఇప్పుడే చెప్తున్నాను, పాప ఆయన దగ్గరికి వెళ్ళడానికి వీల్లేదు. మొండితనం చేస్తే గదిలో వేసి గొళ్ళెం పెట్టు, అర్థమైందా? పొరపాటు వచ్చిందో నేనేం చేస్తానో నాకే తెలియదు.
యువకులే యువకులే, మీరంతా యువకులే. మీకు తెలిసిందొక్కటే, సంభోగం. ఆత్మలతో సంభోగం, మానవ శరీరాలతో సంభోగం. మరిస్తే మరిచిపో ఈ తండ్రిని, కానీ విస్మరించకు ఆ తండ్రిని. విస్మరించిన మరుక్షణం రెప్పపాటున ఎగిరి వస్తాయి, నిమిషంలో మింగేస్తాయి. రాబందులు, రాబందులు నిన్ను, ఈ మానవ జాతిని, సమస్త విశ్వాన్ని.
పదండి పోదాం
ఎక్కడికి
ఈ ఇంట్లోంచి బయటికి.
ఎక్కడికి పెడతాం?
నా మీద నమ్మకం లేదా?
కాదండి, నాకు నువ్వు తప్ప ఇంకెవరు మిగిలేరు. కానీ ఇంత రాత్రి ఎక్కడికి పెడతాం? ఏం చేస్తాం?
మన రుక్కు ఇంటికి వెళదామండి, ప్రొద్దుట బండికి.
రాత్రంతా ఎక్కడుంటావు?
స్టేషన్లో ఉందాం, లేకపోతే దారిలో ఒక చెట్టు నీడను గడుపుదాం. అంతేగాని ఇక్కడ ఉండొద్దు. మిమ్మల్ని అవమానిస్తే మీరు సహించగలరేమో కానీ నేను సహించలేనండి.
అమ్మి, చేతిలో చిల్లి గవ్వలేదు,
మీరు వాణ్ణి డబ్బులు అడిగితే డబ్బు లేదన్నాడుగా. ఆ రోజే మీరు నాకు తీసుకొచ్చిచ్చిన గొలుసు అమ్మించేశానండి.
గొలుసు అమ్మేశావా?
అవునండి, మీ సన్మానం అయిన తర్వాత మీరే తీసుకొచ్చి నాకు ఇచ్చారు, గుర్తులేదా? మనకున్నదంతా పిల్లలకిచ్చి ఆ గొలుసు ఒక్కటి నాకు ఇచ్చారు, గుర్తొచ్చిందా?
రుక్కు బంగారు తల్లి, కానీ
అది అలాంటిది కాదండి, నాకు తెలుసు. మనం ఎప్పుడు వస్తామో అని ఎదురు చూస్తున్నానని ఉత్తరాలు కూడా రాసింది కదా.
మన పిల్లలు మంచివాళ్లే, తప్పంతా మన ముసలితనాందే.
ఇప్పుడు వెనక్కి వెళ్ళి పొడిచి వాళ్ళం కాలేం, ముందుకు వెళ్ళి చావను లేము. ఈ శాలువ కప్పుకోండి,
ఒక్కసారి ఒక్కసారి నానిని చూసి వెళదాం.
చూడటానికి వీలు లేదందుగా లోపల పెట్టి హనుమంతు గడియ పెట్టాడు. పదండి, ఎవరన్నా వచ్చేలోగా మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం మంచిది.
నందు, శారదా, నాని, మేము వెళ్ళొస్తాం. మాకు మీ సుఖమే కావాల్సింది. నాని, నేను వెళ్తున్నాను, ఒక్కసారి టాటా చెప్పను.